Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మరి ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో దానికంటే ముందుగా మరి ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఈ రోజు డే ప్రాముఖ్యత ఏముంది చూద్దాం. సో మనకు నేషనల్ యూత్ డే jan-20 రోజున స్వామి వివేకానంద జయంతి సందర్భంగా యువజనోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. సో స్వామి వివేకానంద ఒకటే ఒక మాట అన్నాడు ఇక్కడ చూడండి, ధనం కాదు, కీర్తి ప్రతిష్టలు కాదు, పాండిత్యము కాదు, సత్ప్రవర్తన ఒక్కటే కష్టాలనే దుర్భేద్యమైనటువంటి అడ్డుగోడలను చీల్చుకొని పోగలిగినది, దీనిని దృష్టిలో ఉంచుకోండి అని చెప్పేసి అంటున్నాడు. మనిషికి సత్ప్రవర్తన అనేది కంపల్సరీగా ఉండాలి. అప్పుడే ఎన్ని కష్టాలైనా సరే వచ్చినా కానీ వాటన్నిటిని మరి చీల్చుకొని పోగలుగుతాం ముందుకు అని చెప్పేసి చెప్పడం జరిగింది. రైట్, నెక్స్ట్ ఇక మా కొద్దీ tspsc పదవులు అంటున్నారంట చాలా మంది. సో tspsc పాలక మండలి ఏర్పాటుకు సీఎం కసరత్తు చేస్తున్నారు కదా. సో మరి సర్వీస్ కమిషన్ పదవులకు మరి ఆసక్తిగా లేనటువంటి ఐఏఎస్, ఐపీఎస్లు మరి పదవీ కాలం 62 ఏళ్ళు ఉండడమే దానికి కారణం. సో రేవంత్ విదేశీ పర్యటన నుంచి వచ్చాకే నియామకాలు అనేవి జరుగుతాయంట. సో దీనిని ఇంకా కొంచెం క్షుణ్ణంగా చూద్దాం. సో ఎస్, ఇక చూడండి, మనకు Telangana public service commission TSPSC నూతన పాలక మండలి ఏర్పాటుపై మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. మరి కమిషన్ చైర్మన్ గా పనిచేసి ప్రశ్నాపత్రాల లీకేజీ వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి విశ్రాంత ఐఏఎస్ అధికారి జనార్దన్ రెడ్డి మరి మరో ముగ్గురు సభ్యులు చేసినటువంటి రాజీనామాలను గవర్నర్ ఆమోదం తెలిపింది కదా. సో మరి చైర్మన్ సభ్యుల నియామకానికి మరి ఏంటి అసలు ఎవరెవరిని నియమించాలి, ఏం చేయాలనేటటువంటి ప్రాసెస్ అయితే నడుస్తూ ఉంది. మరి ఇది ఎప్పుడు అవుతుంది ఏంటంటే మరి సీఎం రేవంత్ రెడ్డి గారు విదేశీ పర్యటనకు వెళ్తున్నారు, దావోస్కి వెళ్తున్నారు ఈ నెల 15వ తారీఖున. 20వ తారీఖున మరి అక్కడి నుంచి రిటర్న్ అవుతారు. రిటర్న్ అయిన తర్వాతనే దీని యొక్క కసరత్తు అనేది ప్రారంభమయ్యేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఫిబ్రవరిలో గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉంటుందని చెప్పేసి కూడా చాలా మంది మిత్రులకైతే డౌట్ ఉన్నది. దాని గురించి ఇక్కడ చూద్దాం. నూతన పాలక మండలి ఏర్పాటు కాగానే నోటిఫికేషన్లు జారీ చేయడం ప్రారంభించాలని చెప్పేసి ఎన్నికల ప్రచార సమయంలో మరి ఇచ్చిన హామీ మేరకు ఫిబ్రవరి నెలలో గ్రూప్ 1 ఉద్యోగాల ప్రకటన జారీ చేయాలన్న పట్టుదలతో సీఎం రేవంత్ ఉన్నట్టు చెబుతున్నారన్నమాట. ఆ తర్వాత రద్దయినటువంటి మరి వాయిదా పడిన పరీక్షలను నిర్వహించేందుకు మరి తేదీలను ప్రకటించాల్సి ఉంటుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం తొలి వార్షికోత్సవం జరుపుకునే లోపే మరి 2 లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తామని చెప్పేసి ఈ దిశగా కార్యాచరణ చేస్తున్నామని చెప్పేసి సీఎం రేవంత్ నూతన సంవత్సరం సందర్భంగా ఒక మీడియా ప్రతినిధితో ఇష్టాగోష్ఠిగా మాట్లాడినటువంటి సందర్భం కూడా మనం చూసాం. సో మొత్తానికి ఒకటే చెప్తున్నారు, ఫిబ్రవరిలో గ్రూప్ 1 నోటిఫికేషన్ 100కి 100% ఇచ్చి మనము వాళ్ళు చెప్పినటువంటి మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి చూస్తున్నారంట. సో ఇక దీనికి కొంతమంది ప్రొఫెసర్ల యొక్క పేర్లను కానీ, తర్వాత ఐఏఎస్ల ఐపీఎస్ల యొక్క పేర్లను కానీ మరి చైర్మన్ పేర్ల పరిశీలన అయితే జరుగుతూ ఉంది. సో ఇప్పుడైతే కాదు, ఏర్పాటుకు మనకు సీఎం కసరత్తు చేస్తున్నా కానీ విదేశీ పర్యటన నుంచి వచ్చాక ఇదంతా జరుగుతుందంట. సో ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు సీఎం రేవంత్ నేతృత్వంలోని మంత్రులు కానీ అధికారుల బృందం ఈ నెల 15న దావోస్ వెళ్తున్నారనమాట. అక్కడి నుంచి మరి యూకే వెళ్తున్నటువంటి సీఎం తిరిగి 20వ తేదీ హైదరాబాద్కు వస్తారనమాట. ఆ తర్వాతే మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ పదవుల భర్తీపై ఒక స్పష్టత వస్తుందని చెప్తున్నారు. ఇప్పటికే కమిషన్ పదవుల భర్తీ ఎంపికపై ఒక అవగాహన స్పష్టతకు మరి సీఎం రేవంత్ వచ్చారని తుది నిర్ణయమే ప్రకటించాల్సి ఉంటుందని చెప్పేసి సీఎం సన్నిహితులు అయితే చెప్తా ఉన్నారు. ఆల్మోస్ట్ అయితే మరి మురళీ సార్ పేరైతే ఎక్కువగా వినిపిస్తుంది అనమాట. సో అతని పేరే మరి దాదాపుగా ఖరారు కావచ్చు అని చెప్పేసి సన్నిహిత వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. జాబ్ క్యాలెండర్, ఉద్యోగాల భర్తీకి వరుస నోటిఫికేషన్లు జారీ చేయాల్సి ఉన్నందున 6 ఏళ్ల పాటు మరి పూర్తి పాలక మండలి కొనసాగేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మరి రేవంత్ అయితే సూచించారని భావిస్తున్నారనమాట. చూద్దాం ఏం జరుగుతుంది ఏందనేది మనకు ఆఫ్టర్ jan-20 తర్వాతనే దీని యొక్క ప్రాసెస్ అనేది నడుస్తుందంట. రైట్. ప్రతిష్టాత్మకంగా బయో ఏషియా సదస్సు 21వ ఎడిషన్ ప్రారంభోత్సవానికి మరి విస్తృత ఏర్పాట్లు అయితే చేస్తా ఉన్నారన్నమాట. కరెంట్ అఫైర్ బిట్ అండి ఇది, గుర్తుపెట్టుకోండి. బయో ఏషియా సదస్సు. ఓకే, సో బయో ఏషియా 2024 సదస్సు 21వ ఎడిషన్ ను మరి తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతుంది. హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్లో ఫిబ్రవరి 26 నుంచి 28 వరకు 3 రోజులు పాటు ఈ సదస్సు అనేది జరుగుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, 3 రోజుల పాటు సదస్సు జరుగుతుంది. ఓకే, బయో ఏషియా సదస్సు ఇది 21వ ఎడిషన్. ప్రైవేటు వర్సిటీలపై సర్కార్కు రిపోర్ట్ ఇచ్చారంట. సో ఫీజులు, స్టూడెంట్ల వివరాలను విద్యాశాఖ అధికారులకు సమర్పించినటువంటి హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ గుర్తింపు రాకున్నా కానీ అడ్మిషన్లు తీసుకున్న వాటిపై మరి చర్యలకు సిఫార్సులు, రిజర్వేషన్లు ఎంత శాతం అన్నట్టుగా ఇచ్చారనమాట. సో ఈ ప్రైవేటు రాష్ట్రంలోని ప్రైవేటు యూనివర్సిటీల పనితీరుపై హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ గురువారం మరి సర్కార్కు ఒక రిపోర్టు ఇచ్చి అందించిందంట. సో యూనివర్సిటీలకు పర్మిషన్ మొదలుకొని ప్రస్తుత పరిస్థితుల వరకు పూర్తి వివరాలు ఇచ్చింది. ముఖ్యంగా ఇందులో మరి రిజర్వేషన్లు అమలు అవుతలేవు, అదొక వివాదాస్పదమైనటువంటి వార్త. తర్వాత వివాదాస్పద భూముల్లో 2 యూనివర్సిటీలు ఉన్నాయి, అదొకటి.
రైట్. అధ్యాపకులు రెండు కళాశాలల్లో బోధించవచ్చు అంట. అంటే 2024-25 సంవత్సరం నుంచి ఇది అమలు చేస్తారంట. అంటే లెక్చరర్స్ రెండు చోట్ల బోధించుకోవచ్చు అంట. సో ఆఫ్ క్యాంపస్లు ఏర్పాటు చేసే విద్యా సంస్థలకు వెసులుబాటు, 3 కేటగిరీలుగా వాటి ఏర్పాటుకు AICTE అనుమతి ఇచ్చారనమాట. సో ఇక నుంచి ఒకే అధ్యాపకుడు రెండు కళాశాలల్లో రెండు చోట్ల బోధించుకోవచ్చు అన్నట్టుగా ఇచ్చారనమాట దీనికి పర్మిషన్. రైట్. ఒక అధ్యాపకుడు ఒక ఇంజనీరింగ్ కళాశాలలో మాత్రమే పాఠాలు బోధించాలన్నది ఇప్పటి వరకు నిబంధన. సో కొత్తగా ఆఫ్ క్యాంపస్లు ఏర్పాటు చేసుకునే మరి కళాశాలను మాత్రం వారితో రెండు చోట్ల పాఠాలు చెప్పించవచ్చు అని అఖిల భారత సాంకేతిక విద్యా మండలి కళాశాలలకు ఈ వెసులుబాటు అయితే కల్పించిందనమాట. సమగ్ర శిక్షలో 2 నెలలుగా జీతాలు లేవంట. శాలరీల కోసం 18,000 మంది ఉద్యోగులు ఎదురుచూపులు చూస్తూ ఉన్నారు. నెల గడిచేందుకు అప్పులు చేసి తిప్పలు పడుతున్నామని ఆవేదన. స్టేట్ ఆఫీస్లో పనిచేసే వారికి మాత్రమే జీతాలు ఇవ్వడంపై అసంతృప్తి. సో గత సర్కారు నిర్లక్ష్యంతో సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులకు 2 నెలలుగా జీతాలు అందట్లేదు. నవంబర్ డిసెంబర్ నెల జీతాలు ఇప్పటికీ ప్రభుత్వం చెల్లించకపోవడంతో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ తో పాటు రెగ్యులర్ ఉద్యోగులు కూడా ఇబ్బందులు పడుతున్నారనమాట. సో సమగ్ర శిక్షలో పనిచేసేటటువంటి వాళ్ళందరికీ కూడా 2 నెలలుగా జీతాలు లేవంట. సో శాలరీల కోసం 18,000 మంది మరి ఎదురు చూపులు చూస్తున్నారు అన్నట్టుగా ఒక వార్త రాయడం జరిగింది. ఏప్రిల్ 7న మోడల్ స్కూల్ అడ్మిషన్ టెస్ట్ అనేది ఉంటుందంట. సో నేటి నుంచి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ. రాష్ట్రంలోని మోడల్ స్కూళ్లలో 2024-25 ప్రవేశాలకు సంబంధించినటువంటి టెస్టుకు శుక్రవారం నుంచి మరి దరఖాస్తులు స్వీకరించనున్నట్లు model school additional director Ramana Kumar వెల్లడించారనమాట. So ఇది వచ్చే నెల 22 వరకు అవకాశం ఉందని తెలిపారనమాట. ఏప్రిల్ 7న అడ్మిషన్ టెస్ట్ అనేది జరుగుతుందన్నమాట. ఓకే, అయితే 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అన్ని క్లాసులలో సీట్లకు విద్యార్థులకు దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పారనమాట. సో వెబ్సైటు, ఫీజు వివరాలు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. రైట్. వర్సిటీల వారీగా నియామకాలకు అవకాశం. సో ఆచార్యుల ఖాళీల భర్తీపై ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తూ ఉంది. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో మరి ఆచార్యుల ఖాళీలను మరి త్వరగా భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. కామన్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించినటువంటి బిల్లును గత ప్రభుత్వం గవర్నర్కు పంపడం, మరి గవర్నర్ దాన్ని రాష్ట్రపతికి పంపిన నేపథ్యంలో మరి గవర్నర్ తమిళసైతో మాట్లాడి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారనమాట. సో కామన్ రిక్రూట్మెంట్ దానిపైన మరి దృష్టి సారించారన్నట్టుగా తెలుస్తుంది ఇక్కడ. రైట్.
పరీక్ష పూర్తయిన మరుసటి రోజే పట్టా ప్రదానమా, ముగ్గురు పిహెచ్డి విద్యార్థులకు ఖాళీ డిగ్రీ ధృవపత్రాలు, జేఎన్టీయూ స్నాతకోత్సవంలో నిబంధనల ఉల్లంఘన జరిగిందంటూ వార్త రాశారు. నిజంగా జేఎన్టీయూ రోజుకొక వార్త వస్తుంది దీనిపైన. సో పరీక్ష పూర్తయిన మరుసటి రోజే మరి పట్టా ప్రదానం చేశారంట. అలా ముగ్గురు పిహెచ్డి విద్యార్థులకు ఆ విధంగా చేశారంట. సో ఇదొక వార్త రాశారు. ఏపీలోని తెలంగాణ ఉద్యోగులను తీసుకురండి, ఫైనాన్స్ స్పెషల్ సిఎస్ కు మరి టిఎన్జిఓ వినతి అన్నమాట. అంటే ఏపీలో పనిచేస్తున్నటువంటి తెలంగాణ ఉద్యోగులను వెనక్కు తీసుకురావాలని చెప్పేసి టిఎన్జిఓ కేంద్ర సంఘం మరి జనరల్ సెక్రటరీ మారం జగదీశ్వర్, కస్తూరి వెంకటేశ్వర్లు తదితరులు మరి కోరారనమాట. వారిని వెనక్కి తీసుకురావాలని. ఏపీలో 84 మంది నాన్ గెస్టెడ్ ఉద్యోగులు పనిచేస్తున్నారని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.